నాగర్ కర్నూలు కాంగ్రెస్లో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. మల్లు రవిని సన్మానించారు మాజీ ఎమ్మెల్యే సంపత్. ఎంపీ అభ్యర్థి మల్లు రవికి శుభాకాంక్షలు తెలిపారు సంపత్. మల్లు రవిని భారీ మెజారిటీతో గెలిపిస్తామని సంపత్ ప్రకటించారు కూడా. నిన్నటిదాకా ఈ టికెట్ కోసం ఇద్దరి మధ్య కోల్డ్ వార్ నడిచింది. మల్లు రవికి టికెట్ కేటాయించింది అధిష్టానం. రవి కోసం పనిచేస్తాను అంటూ ఇప్పుడు సంపత్ సపోర్ట్ చేస్తున్నారు. నాగర్ కర్నూలు కాంగ్రెస్ ఎంపీ టికెట్ను సంపత్ కుమార్ ఆశించారు. కానీ మల్లు రవి ఎంట్రీతోటి సంపత్ కుమార్ ఆశలు గల్లంతయ్యాయి. అతనికి టికెట్ ఇవ్వద్దంటూ అధిష్టానానికి సంపత్ కుమార్ లేఖ కూడా రాశారు. కారణం ఏంటంటే తన సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నాకు మద్దతు లభిస్తుంది అంటూ కూడా అందులో ప్రస్తావించారు. ఇప్పటికే 4 సార్లు ఓడిపోయిన మల్లు రవి లాంటి అభ్యర్థికి సీటు ఇవ్వద్దని కూడా సోనియా గాంధీకి ఆ లేఖలో ప్రస్తావించారు సంపత్. తన టికెట్ కోసం అన్ని విధాలుగా ప్రయత్నించారు. కానీ మల్లు రవికే నాగర్ కర్నూలు ఎంపీ సీటు దక్కింది ఆ అభ్యర్థిత్వం. దీంతో
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
మల్లు రవికి సపోర్ట్ చేసేందుకు సిద్ధమయ్యారు సంపత్ కుమార్.